ఆంజనేయ స్వామిని శివుని 11వ రుద్ర అవతారంగా పేర్కొంటారు. ఆంజనేయ స్వామి వారి జననం గురించి, ఆయన చరిత్ర గురించి పురాణాల్లో, గ్రంథాల్లో అనేక కథలు ఉన్నాయి. పూర్వం అంజనాదేవి అనే దేవత ఉండేది. ఆమె పూర్వజన్మలో ఒక అప్సరస. ఒక శాపం వల్ల భూమి మీద వానర రూపంలో జన్మించింది. ఆమెకు శాపం వల్ల వానర రూపం వచ్చినప్పటికీ ఆమె మనసులో ఒక కోరిక ఉండేది, తనకు శివుని అంశతో ఒక కుమారుడు జన్మించాలని. అందుకోసం ఆమె తపస్సు చేయడం మొదలుపెట్టింది. ఆ సమయంలో కేసరి అనే వానర వీరుడిని వివాహం చేసుకుంది. వీళ్ళిద్దరూ కలిసి శివుని గురించి తీవ్రంగా తపస్సు చేశారు. అంజనాదేవి తపస్సుకు మెచ్చిన శివుడు ఆమె కోరికను నెరవేర్చడానికి నిర్ణయించుకున్నాడు. ఈ సమయంలో ఒక ఆసక్తికరమైన సంఘటన జరిగింది. అయోధ్యలో దశరథ మహారాజుకు సంతానం లేకపోవడంతో పుత్రకామేష్టి యాగం చేయిస్తున్నాడు. యాగం పూర్తయిన తరువాత యాగఫలంగా అగ్నిదేవుడు ఒక పాయసాన్ని ఇచ్చాడు. ఆ పాయసాన్ని దశరథుడు తన ముగ్గురు భార్యలకు పంచి ఇచ్చాడు. ఆ సమయంలో ఒక గాలి తుఫాను రావడంతో ఆ పాయసం ఒక భాగం ఎగురుకుంటూ వెళ్ళి తపస్సు చేసుకుంటున్న అంజనాదేవి చేతిలో పడింది. అంజనాదేవి ఆ పాయసాన్ని స్వీకరించింది. ఆ పాయసం శివుడి సంకల్పంతో అంజనాదేవి గర్భంలోకి ప్రవేశించింది. ఆ విధంగా వాయుదేవుడు శివుని ఆదేశానుసారం ఈ పాయసాన్ని అంజనాదేవికి చేర్చడంలో ఒక సాధనంగా వ్యవహరించాడు. అందుకే ఆంజనేయ స్వామిని వాయుపుత్రుడు అని కూడా పిలుస్తారు. అంజనాదేవికి శివుని అంశతో వాయుదేవుని అనుగ్రహంతో జన్మించిన కుమారుడే ఆంజనేయుడు. వాయువు ద్వారా జన్మించబడినందున హనుమంతుడు అని, అంజనాదేవి పుత్రుడు కాబట్టి ఆంజనేయుడు అని, కేసరి పుత్రుడు కాబట్టి కేసరి నందనుడు అని ఆయనకి అనేక పేర్లు వచ్చాయి. అంజనాదేవికి జన్మించబడినందున ఆంజనేయుడు అని పేరు వచ్చింది. బాల్యంలో సూర్యుడిని పండుగా భావించి మింగడానికి ప్రయత్నించాడు. ఆ సమయంలో ఇంద్రుడు వజ్రాయుధంతో ఆంజనేయుని దవడపై కొట్టాడు. దానికి గాయపడినందున హను దవడ అనే పదం నుండి హనుమంతుడు అని పేరు వచ్చింది. ఆంజనేయ స్వామి బాల్యం నుండి గొప్ప శక్తివంతుడు, అసాధారణమైన మేధస్సు కలవాడు. ఆయన తన జీవితాన్ని శ్రీరామచంద్రుని సేవకు అంకితం చేసుకున్నారు. ఆయన భక్తి, బలం, వినయం, జ్ఞానం, నిష్ఠ మనందరికీ ఆదర్శనీయం. ఆంజనేయుడు రామాయణంలో శ్రీరాముని నమ్మిన బంటుగా, గొప్ప భక్తుడిగా, సాటిలేని సేవకుడిగా కీర్తించబడ్డాడు. ఆయన రామభక్తికి గుర్తుగా చిరంజీవుడిగా మారాడు. నేటికి భూమిపై శ్రీరాముని నామం ఉన్న చోట ఆంజనేయ స్వామి ఉంటారని నమ్మకం. ఈ కథ మీకు నచ్చినట్లయితే జై హనుమాన్ అని కామెంట్స్లో రాయండి. మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.